కొద్దిసేపటి క్రితం ఢిల్లీకి వెళ్లి సోనియా గాంధీని కలిశారట పవన్ కళ్యాణ్. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇప్పుడు తెలుగుదేశం పార్టీతో కూడా పొత్తుకు సిద్ధమవుతున్నారా అనేది అర్థమవుతోంది. ఎందుకంటే ఆల్రెడీ తెలుగుదేశం పార్టీతో పొత్తుకున్నారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని కూడా సపోర్ట్ తీసుకోవాలని అనుకుంటున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం తెలుసుకుని అందరూ ఎంతో ఎగ్జైటెడ్గా ఎదురు చూస్తున్నారు. ఇక అభిమానులు సైతం వీటికి సంబంధించిన విషయం తెలిసి ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే జనసేన పార్టీకి ఎంతో పేరు ప్రతిష్టలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీతో కలిసి ఆయన రాజకీయం చేస్తున్నటువంటి తరుణంలో ఖచ్చితంగా మంచి విజయాన్ని సాధిస్తారన్న నమ్మకం ఉంది. కాబట్టి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎన్నో విషయాలు ఇప్పుడు మారుమ్రోగుతున్నటువంటి తరుణంలో భారీగా అయితే నిర్ణయాలు తీసుకుంటూ ముందుకెళ్తున్న జనసేనానికి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ బీజేపీ సపోర్టే కాకుండా కాంగ్రెస్ సపోర్ట్ని కూడా తీసుకోవాలి అని అనుకుంటున్నారట. కాబట్టి వీటికి సంబంధించిన విషయం మాత్రం ఒక్కసారిగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సపోర్ట్ని కూడా తీసుకుని మరి ఎంతో చక్కగా అయితే చెప్తున్నట్టుగా అయితే సమాచారం. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఈ విషయాలు మాత్రం ఎంతగానో సెన్సేషనల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా నిజంగానే ఇప్పుడు జనసేనాని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయంలో ఎంతగానో షాకింగ్గా అయితే ఉన్నారని, తెలుగుదేశం పార్టీ గురించిన విషయంలో ఎలాగైనా సరే ముందు ముందుకు వెళ్ళి భారీ విజయాన్ని సాధించాలని ఎదురు చూస్తున్నారని, ఖచ్చితంగా ఆయనకి సంబంధించినటువంటి విషయంలో తెలుగుదేశం పార్టీ మరింత మంచి విజయాన్ని సాధిస్తుందని ఎదురు చూస్తున్నట్టుగా అయితే చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతగానో వైరల్ అవుతోంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయంలో జూనియర్ ఎన్టీఆర్ ఇంకా మిగతా వాళ్ళు కూడా వస్తారా లేదా తెలియదు కానీ అందుకే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ తీసుకుంటే జనసేన మరింత బలం పెరుగుతుందని సోనియా గాంధీని వెళ్లి ఢిల్లీలో ప్రత్యేకంగా కలిశారట పవన్ కళ్యాణ్.